ఏం పేరు నీ పేరు పెద్దాయన?
నా పేరు రాజన్న.
యా ఊరు మీది?
పుట్టుపల్లి ఊరే.
పుట్టుపల్లి.
ఈ ఊరే.
తిమ్మాపురం పక్కన ఉంటుందా ఇది?
మహానంది మండలం.
మదుగు తిమ్మాపురమేనా ఇది? మండలం ఎక్కడ వస్తుంది?
మహానంది.
మానంది. నువ్వు చెయ్యి ఎన్ని సంవత్సరాల నుంచి ఎత్త లేకుండా ఉన్నావు?
2 సంవత్సరాలు.
ఎన్ని ఆసుపత్రులు చూపిస్తున్నావు పెద్ద?
తక్కువ తక్కువ. ఇదే మన వద్ద ఒక హాస్పిటల్, శాంతరామ హాస్పిటల్.
గట్టి చెప్పు, యా ఆసుపత్రి?
ఫస్ట్ శాంతరాముడు.
శాంతరాముడు ఆసుపత్రి చూపిస్తున్నావు. శాంతరామ్.
చూపించాక మళ్ళీ వచ్చినాక వీడికి వద్రాలు.
వరదరాజులు. తర్వాత
ఇంకా తర్వాత లేదు స్వామి.
ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నావు?
ఒక 50,000 అయిపోతాయి.
50,000 వరకు పోయినాయి. సారి 10,000 5,000 లెక్క. అయినా చెయ్యత లేకుండా ఉన్నావు.
ఇట్లా లేకుండా చేతి లేకుండా ఇట్లా రావడం లేదు.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎవరు చేయి ముఖం చూసింటే చేతుతున్నావు?
నీ మొఖం చూసి చేస్తున్నా.
చేతు ఎత్తు ఇప్పుడు చెయ్యి. రైట్. దేవుని స్తోత్రం. యేసుప్రభు నీకు బాగా చేసినాడు. బాగా బాగా ఎత్తున్నాడు చూడండి ఆయన. యేసుప్రభు నీకు బాగా చేసింది.
భగవంతుడు తండ్రి.
ఎన్ని నిమిషాల్లో? ఒక నిమిషమా 2 నిమిషాలు పట్టింది ఎత్తలేపు? అప్పుడు ఎంత టైం పట్టింది అప్పుడు? ఇప్పుడు కాదు.
అప్పుడు లేపలేకపోయానులే.
లేపలేకుండా ఉంటివి, లేచింది. మీరు అందరు చూసినారు కదా మీరు. ఫ్రాన్సిస్ ఈయన చేయి ఎత్తి లేకుంటే తినాడు కదా. పుట్టుపల్లి మన మండలం కూడా వస్తుంది ఇది.
మానంది.
మరి నీకు బాగా చేసింది కూడా యేసుప్రభువే. యేసుప్రభు నమస్కారం చెప్పండి, ఎందుకంటే నీకు బాగా చేసినాడు దేవుడు ఆయన నీకు.
నేను వేసుకోకు కోరుకోరు కొన్నా.
సరే, చేతులతో నమస్కారం చెప్పు, మళ్ళీ మాట్లాడదాం మనం.
ఎవరికి వేసుకోగా
ఆయన్నే బాగా చేసినాడు, మరి ఆయన నమ్ముకో, ఆయన కూడా దేవుడు. నువ్వు ఆయనకే నమస్కారం చేయాలి ఇంకా.
ఆవదనా ఆవు నువ్వు ఒక కోరిక కోరినావు, నాకు గురించి చెప్పినావు కానీ అది నెరవేర్చలే.
నెరవేర్చా.
ఆవు నెరవేర్చలే.
నా మామూలు మన తెచ్చి నేను అసలు నెరవేర్చా నాకు లెక్క అసలు నేను
ఆవు అన్నావు, ఒక రోజు అన్నావు, బాగున్నప్పుడు అన్నాడు,
బ్రదర్ మీరు కూర్చోలేకున్నారు కదా?
నొప్పింది.
మామూలు పడినా
నువ్వు ఒకటి చేయాలన్నాడు.
కూర్చొని కూర్చుంటే నొప్పింది.
అదేలే, కూర్చుని కూడా నొస్తున్నది కదా
చేస్తాను కూడా. దేవుడు నాకు మామూలు మంచి నేను చేస్తా.
కొంచెం నొచ్చనే కూర్చొని కూర్చుంటే నొచ్చనే.
ఎప్పటి నుంచి. మరి ఇప్పుడు నీకు బాగైంది కదా. ఇట్లా
బాగానే.
ఏందో చెప్పినాడు ఆయన.
నీ పేరు చెప్పండి.
మహేష్.
ఇదే నైట్ రావాలనుకున్నా టైం అని చెప్పి
మహేష్, నువ్వు కూర్చోలేకుండా ఉంటే అసలు కూర్చుంటే నొప్పి వస్తున్నది కదా. సార్ కూర్చోండి ఒకసారి, కూర్చోండి.
ఒక నా సొంత 20 కానీ 30 కానీ తెస్తా ఉంటాను. ఎవరితో అవసరం లేకుండా సొంత లేకుండా
ఉదయం 6 అయింది, సాయంత్రం 7 అయింది.
మాట్లాడు.
ఇక్కడ చూడండి, ఫేస్ నొప్పిందే లేండి.
లేలే.
నీకు ఎప్పుడు రాదు. ఇంకా బాగా చేసింది యేసుప్రభు నీకు.
వద్దారా?
యేసుప్రభు నమస్కారం చెప్పండి.
యేసు ప్రభు నమస్కారం.
నూరేళ్ళు చల్లగా ఇట్రా, నువ్వు కూడా రా, దీవిస్తారని. ఇటు ఉండండి.
టైం చెప్తుంది అంతే.
చెప్పినా అంటే నూరేళ్ళు చల్లగా ఉండండి, మీరు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనం యేసుప్రభుని ప్రార్థిస్తున్నాం.
నీ టైం తలకాయ నొప్పి ఉంది.
మంచిది.